స్థాయిలో మేము బలపడతాం, సభ్యత్వాలు చేసుకున్నాం, మేము కూడా బలపడతామని చెప్తున్నారు. పైకి 2029కి మేము ఆల్టర్నేట్గా మేము అధికారంలోకి వస్తామని చెప్పకపోయినప్పటికీ కూడా పార్టీ క్షేత్రస్థాయిలో బలపడడానికి తన ప్రయత్నం తను చేస్తున్న పరిస్థితుల్లో సో జనసేనలోకి రావడాన్ని ఏ రకంగా చూడాలి సార్?
రాజకీయ పార్టీలు ఇందాక నేను చెప్పిందే మళ్ళీ చెప్తాను, రాజకీయ పార్టీలు తమ అస్తిత్వం కోసం తమ ఉనికి, తమ బలపడడం, తమ అధికారంలో ఉండటం, వీటి కోసం అవి ఎక్కువగా పనిచేస్తాయి. ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్ ఒక వ్యూహాత్మకంగా ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకొని ఆ పార్టీని గెలిపించుకొని 21 స్థానాలు తెచ్చుకొని ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇంకా శాశ్వతంగా ఉప ముఖ్యమంత్రిగానే ఉండాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటారా, లేదా పవన్ కళ్యాణ్కి అభిమానులుగా ఉన్నవాళ్ళు కోరుకుంటారా? ఆ మాటకు వస్తే దీని మీద ముందుగానే వివాదం నడిచింది కదా. మొన్న ఎవరో ఒక ఆయన అభిమాని ఒక ఆయన 2029లో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అని, ఆ తర్వాత 5 ఏళ్లలో ప్రధానమంత్రికి కూడా అవుతాడని చెప్పి ఒక ప్రకటన చేశారు. I think 99 టీవీలో కూడా Jani master దాని మీద మీరు ఒక డిబేట్లు అవి ఇవి కూడా నడిపారు.
Jani master, Jani master, yes sir.
కాబట్టి వాళ్ళకి సంబంధించిన కోణం ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళతో పొత్తులో ఉన్నటువంటి జనసేన ఏం చేయాలి?
ఆ మాటలు ఒకసారి విందామా సార్? నా దగ్గర ఉందా బయట?
పెట్టండి, ఉంటే దీంట్లో వింటారా?
ఈ జానీ మాస్టరు పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి బాగా ప్రచారం చేశారు.
అక్కడ
ఈరోజు మీరు డిప్యూటీ సీఎం, రేపు నెక్స్ట్ 2029 మీరు సీఎం, 2029 మీరు సీఎం, 2034
ఇటు చూపించండి.
కనిపించింది.
పిఎం. ఇది రాసుకోండి, ఇది రాసుకోండి. పవన్ కళ్యాణ్ గారు 2029 సీఎం, 2034.
రైట్ సార్, అదే.
ఏదైనా ఈ రాజకీయాల విషయాలకు వచ్చేసరికి వీరాభిమానులు లేకపోతే ఇదిగో జానీ మాస్టర్లు చెప్పేదాన్ని బట్టి కాదు కదా, వాళ్ళ ఎత్తుగడలు సరిగ్గా ఉన్నాయా లేదా, వాళ్ళు ప్రజల అభిమానం ఏ మేరకు పొందారు దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఎస్ సార్,
ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయి, ఇందులో పవన్ కళ్యాణ్ ద్వితీయ స్థానంలో ఉన్నారు.
Yes sir.
Pawan కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు జనసేనకు ఓ షరతు పెట్టారు, జనసేనకే కాదు బీజేపీకి కూడా. ఏమని, మనము కలిసి ఎన్నికల్లో పాల్గొంటున్నాం కాబట్టి ఇక మీదట పార్టీలోకి చేర్చుకోవడాలు, చేరికలు కూడా పరస్పరం సమన్వయంతో సంప్రదించుకొని చేయాలని చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నారు. ఆయన చాలా దూరదృష్టితోనే అన్నాడు అన్నమాట. తమను కాదని జనసేన వాళ్ళు లేదా బీజేపీ వాళ్ళు అందరినీ చేర్చుకుంటే ఏం జరుగుతుంది అన్నది. ఎన్నికలకు ముందు మీరు చూడండి, కొంతమంది ఇక్కడ టికెట్ రాని వాళ్ళు ఆ పార్టీలో చేరి టికెట్ తెచ్చుకోవటం, ఇవి
అంటే చిన్న క్వశ్చన్ సార్, ఇక్కడ ఒక వైసీపీ నుంచి బయటకు వచ్చి
నన్ను ఇది అయ్యాక అడుగుతురు. కానీ ఎన్నికల ముందు ఆ పని చేశారు వాళ్ళు. ఏది ఎన్నికల ముందు కొంతమంది బీజేపీలోకి వెళ్ళి టికెట్ తెచ్చుకున్నారు, బీజేపీ వాళ్ళు జనసేనతో, ఇదంతా అయింది. మరి ఎన్నికలు అయిన తర్వాత మటుకు ఈ షరతు పెట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఏమొచ్చింది? ఏమొచ్చిందంటే వీళ్ళు జనసేనలోకి వెళ్ళిపోతారేమో, జనసేన పెద్ద పార్టీగా మారిపోతే ఎట్లా అని ఒక ఆలోచన కూడా. అంటే పార్టీల మధ్య కూటమిలో ఉన్నప్పుడు ఐక్యత ఎంత ఉంటుందో ఎవరి ప్రయోజనాలు కూడా వాళ్ళకు ఉంటాయి. దానివల్ల వచ్చిన పరిస్థితి. ఇప్పుడు ఆళ్ళ నాని ఉప ముఖ్యమంత్రి మాజీ, ఉదాహరణకు ఆయన రాజీనామా చేశారు, ఆయన జనసేనలో చేరొచ్చు అని ఒక అంచనా.
ఎస్.
ఇప్పుడు రాజీనామా చేసిన చైర్మన్ పద్మశ్రీ భర్త వీళ్ళు కూడా దీంట్లోకి వస్తారు, జనసేనలోకి వస్తారని. ఇది నిజానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎందుకు మింగుడు పడుతుంది? ఇది పెద్ద పరిణామంగా ఉంది. జిల్లా పరిషత్ చైర్మన్, అలాగే దొరబాబు
పెండెం దొరబాబు జనసేనలో జాయిన్ అవుతున్నారని పెద్ద ప్రచారం జరిగింది సార్.
చేశారు కదా.
అలాగే కిలారు వెంకటరోశయ్య కూడా.
ఇప్పుడు ఇట్లా కిలారి వెంకటరోశయ్య కూడా చిరంజీవిని కూడా కలుసుకున్నారు ఆయన.
Yes yes
కాబట్టి ఇప్పుడు జనసేన బలోపేతం అయిపోయి అందరు జనసేనలోకి వెళ్ళటం మొదలు పెడితే ఈక్వేషన్స్ మారిపోతాయి కదా. శాసనసభ ఎన్నికలు వెంటనే రాబోవచ్చు, కానీ స్థానిక సంస్థల ఎన్నికలు రావాలి కదా. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి జనసేన కనుక ఇంకా కొంచెం పెరిగితే అప్పుడు వాళ్ళ బార్గెనింగ్ పెరుగుతుంది కదా. సో ఈ ప్రశ్నలన్నీ కూడా ఉన్నాయి. ఇవి చాలకుండా అసలు జానీ మాస్టర్ వచ్చి పవన్ కళ్యాణ్ 2029లో ముఖ్యమంత్రి అంటే 29లో చంద్రబాబు నాయుడు లోకేష్ ఉండరా ముఖ్యమంత్రుల పోటీలో? చంద్రబాబు కాకపోయినా లోకేష్ ఉంటారు. చంద్రబాబు పోనీ పదవి విరమణ లేకపోతే కొంత కుమారుడిని ప్రమోట్ చేస్తారని అనుకున్నప్పటికీ, ఎందుకంటే వాళ్ళని బలపరిచే పత్రికలో మొన్న ఆదివారం నాడే రాశారు, చంద్రబాబు నాయుడు వయసు ఇప్పుడు 73, 2029 నాటికి 78 ఏళ్ల వయసు వస్తుంది, కాబట్టి ఆయన రేసులో ఉండరు, లోకేష్ ఉంటారు, కాబట్టి ఇలా చేస్తే తెలుగుదేశం పార్టీని కాపాడుకోవచ్చు అని. కాబట్టి తెలుగుదేశం తనను ఎలా కాపాడుకోవాలనే ఆలోచనలో ఉంటే, జనసేన తాను ఎలా పెరగాలి, విస్తరించాలి అనే ఆలోచనలో ఉంది. బీజేపీ ఈ రెండు ప్రాంతీయ పార్టీల మధ్యలో మన పెరుగుదల మన ప్రశ్నార్థకం అయిపోతుంది అని మొన్న గంగిరెడ్డి ఎవరు ఆయన స్మగ్లర్ను తెచ్చుకుందామంటే ఆయన కాస్త ఆరోపణలు ఉన్నాయన ఆపేశారు.
yes yes
సో ఇది జరుగుతుంది, అంతర్గత వైరుధ్యాలు లోపల ఉంటాయి ఇవి. మీరు ఏదో అడుగుతూ ఉన్నారు.
right sir. 100% స్ట్రైక్ రేటు ఖచ్చితంగా గెలుపు గుర్రాలకే అవకాశం ఇస్తాము అని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పిన మాట కూటమి నేతలు.
అవును,
అప్పుడు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, బాలశౌరి, కొణతాల రామకృష్ణ లాంటి వైసీపీ నేతలు ఏ పార్టీలోకి వెళ్ళాలి అనే దాని మీద చర్చలు జరిగాయి సార్. అంటే పార్టీ వీడాలి అనుకుంటే ఏ పార్టీలోకి రావాలి అనే దాని మీద ఈ కూటమి సభ్యుల మధ్య ఏకాభిప్రాయం ఉంటేనే జరిగింది, అంతే కదా సార్. ఇప్పుడు కూడా వైసీపీ నుంచి ఎవరైనా పార్టీ మారాలి అనుకుంటే వాళ్ళు బీజేపీలోకి వెళ్ళాలా, జనసేనలోకి వెళ్ళాలా, లేకపోతే టీడీపీలోకి రావాలా అనే దాని మీద కూడా సమన్వయం ఉంటుందా సార్?
కోర్స్ అది సాధ్యం కాదు రవిశంకర్.
సార్
మూడు వేరువేరు రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ప్రతిసారి కూడా మా పార్టీలోకి రావాలని రవిశంకర్ అడుగుతున్నాడు చంద్రబాబు గారు, మీరు ఒప్పుకుంటారా లేదా అని అడగటం కానీ, సరే మీరు అందరినీ తీసుకోండి, తీసుకోవద్దని చెప్పారనుకోండి, ఆగుతారా?
ఆగితే అసలు ఓ పార్టీ యొక్క నిబంధనావళి, ఓ పార్టీ యొక్క స్వతంత్రత ఏమవుతాయి? ఇవన్నీ సున్నితమైన రాజకీయ అంశాలు. తప్పకుండా ప్రతి పార్టీ వాళ్ళ కోసం వాళ్ళు, ఇప్పుడు ఉదాహరణకు పదవులు ఉన్నాయి, నామినేటెడ్ పదవులు. మరి 6-3-1 అనే నిష్పత్తిలో తీసుకోవాలని ఎందుకు 6-3 అని పెట్టుకున్నారు కదా నిష్పత్తి.
Yes sir.
కాబట్టి అదే వాటి వాళ్ళ మధ్య ఉన్న అవగాహన అది ఉంది కాబట్టి, ప్రభుత్వంలో భాగం కాబట్టి, ప్రభుత్వం బయట జరిగే రాజకీయ కార్యకలాపాలను జనసేనను తెలుగుదేశం ఎలా నియంత్రిస్తుంది ప్రశ్న. ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి నియంత్రిస్తారు, కానీ జనసేన అధ్యక్షుడిని తెలుగుదేశం అధ్యక్షుడు నియంత్రించలేడు. నియంత్రిస్తున్నాడు అన్న సంకేతాలు వస్తే జనసేన అభిమానులు దాన్ని ఆమోదించే పరిస్థితి కూడా ఉండదు. తప్పకుండా ఇప్పటికే అనేక సార్లు చర్చల్లో కొంత పరస్పర వ్యతిరేకమైన వ్యాఖ్యలు కొంచెం ఇవి అనగానే వెంటనే మీకు ఆసక్తి, మనకేం ఆసక్తి లేదు. పార్టీలు సక్రమంగా ప్రజాస్వామికంగా ప్రజల కోసం పనిచేస్తే ఎవరి పెరుగుదల వాళ్ళు ప్రజల ఆదరణ బట్టి అంతవరకే. బట్ ఇదైతే జరగబోతుంది, దానికి ఇది ఒక సంకేతం. గోదావరి జిల్లాలోనే జనసేన మ్యాక్సిమం స్ట్రెంత్ అని అందరికీ తెలుసు.
Yes sir.
100% strike rate అన్నా ఆకర్షణ అన్నా అదంతా ఎక్కువగా అక్కడున్న ఆదరణను బట్టి. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళే కీలకమైన వ్యక్తులు, మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, చైర్పర్సన్ మారుతున్నారు. ఇది తప్పకుండా ఒక రాజకీయ సంకేతమే. జనసేన అనేది ఖాళీగా ఉండదు, వాళ్ళు కూడా విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది దీన్ని బట్టి.
Right. Nominated పోస్టులో అయితే 6:3:1 అనుకున్నారు, కానీ వేరే పార్టీల నుంచి పార్టీ మారాలనుకున్న వాళ్ళ విషయంలో వాళ్ళకి ఆ ఫ్రీ హ్యాండ్ ఉంది అంతే కదా సార్. ఆ నాయకులకి ఉండొచ్చు, లేకపోతే అదే సార్ నాకు అర్థమైంది.
పార్టీలు కదా, ఇది ప్రభుత్వము.
యా, చూడాలి సార్. అంటే ఇప్పుడు జనసేనలోకి ఎక్కువ ఫ్లో ఉందనుకోండి, అది భవిష్యత్తులో అది టీడీపీకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి సార్
ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు మీ ప్రశ్నల్లో ఆ ప్రశ్న కూడా ఉన్నట్టుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన అనుభవం నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను, ఆయన ఈ వయసులో కూడా బుల్డ్ అది ట్రాక్టర్ ఎక్కి కష్టపడుతున్నారు ఇవన్నీ అని పవన్ కళ్యాణ్ గారు ప్రశంసిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ప్రశంసలు.
దాదాపు వీలైన ప్రతి చోట ఈ మధ్య ఆయన చంద్రబాబును ప్రశంసిస్తున్నారు.
Yes sir.
పవన్ ఎంత తపన పడుతున్నాడో చూసి నేను అస్సలు ఇంకా